హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి విషయం మీద సుప్రీంకోర్టు నియమించినటువంటి C B I under special investigation team ఎంక్వైరీలో సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు నెయ్యిలో కల్తీ ఎలా చేశారు, కల్తీ నెయ్యిని ఎందుకు సప్లై చేశారు, వీళ్ళ ఉద్దేశం ఏంటి, అనేకమైనటువంటి విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే నలుగురిని అదుపులో తీసుకున్నారు. ఒకరిని ఏ టూ, ఒకరిని ఏ త్రీ, ఒకరిని ఏ ఫోర్, ఒకరిని ఏ ఫైవ్గా పెట్టారు. మరి ఏ వన్ ఎవరు అంటే ప్రధాన నిందితుడు ఎవరు, ప్రధాన నేరస్తుడు ఎవరు అనేటువంటి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా మీకు ఈ వీడియోలో రివీల్ చేయబోతా ఉన్నాను. అయితే ఈ వీడియో మొత్తం చూడండి. ఈ లడ్డు కల్తీలో, నెయ్యి కల్తీలో సంచలన విషయాన్ని మీకు ఈ వీడియోలో చెప్పబోతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో పది మందికి చేరాలని కనుక మీరు భావిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, మర్చిపోకండి. సరే, ఇప్పుడు సిట్ ఎవరైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో వాళ్ళు ఒక నలుగురిని అదుపులో తీసుకున్నారు. వాళ్ళు ఎవరు అంటే, ఒకళ్ళు ఏఆర్ డైరీకి సంబంధించిన ప్రతినిధులు, రెండు వైష్ణవి డైరీకి సంబంధించిన ప్రతినిధులు, మూడు బోలేబాబా ఉత్తరాఖండ్కి సంబంధించినటువంటి డైరీ. ఇది మనకి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో తిరుపతికి ఉంటుంది ఈ బోలేబాబా డైరీ. వీళ్ళు ఈ మూడు కంపెనీలకు సంబంధించినటువంటి నలుగురు ప్రతినిధిని అదుపులో తీసుకున్నారు. ఈ నలుగురు ప్రతినిధిని అదుపులో తీసుకోవడానికి ఉన్న కారణం ఏంటి అంటే, ఫస్ట్గా ఏఆర్ డైరీకి సంబంధించిన సీఈఓని, డైరెక్టర్ని అదుపులో తీసుకున్నారు. ఎందుకు అదుపులో తీసుకున్నారంటే, ఈ తిరుపతి లడ్డూలో కలిపే నెయ్యి సప్లై చేయాల్సిన టెండరు ఏఆర్ డైరీదే. ఏఆర్ డైరీనే లడ్డూకు సంబంధించినటువంటి నెయ్యిని సప్లై చేయాలి. కల్తీ నెయ్యిని సప్లై చేసింది అనే ఆరోపణలు ఏఆర్ డైరీ మీదనే ఉన్నాయి. కాబట్టి ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి సీఈఓని, డైరెక్టర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. మరి వైష్ణవి డైరీ ప్రతినిధులు ఎందుకు అదుపులో తీసుకున్నారంటే, వాస్తవానికి నెయ్యి సప్లై టెండర్ అప్పజెప్దాం అనుకున్నది వైష్ణవి డైరీకి. అప్పజెప్పడం ఏంటి, టెండర్లో ఎవరికి వస్తే వాళ్ళకే కదా అంటే ఇక్కడ ఇక్కడే కుట్ర ఉంది. ఆ కుట్రని మీకు ఇక్కడ రివీల్ చేయబోతా ఉన్నాను. అసలు నిజానికి తిరుపతి తిరుపతి దేవస్థానం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కొత్త బోర్డు ఏర్పడిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా, ధర్మారెడ్డి గారు అదనపు ఈవోగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వాళ్ళు టెండర్ యొక్క నిబంధనలు మార్చేసి వాస్తవానికి ఈ వైష్ణవి డైరీకి టెండర్ ప్రక్రియలో పాల్గొనడానికి ఎలాంటి అర్హతలు లేవు. కానీ వైష్ణవి డైరీకి టెండర్ దక్కాలి, వైష్ణవి డైరీకి నెయ్యి సప్లై కాంట్రాక్ట్ ఇవ్వాలి. ఇవ్వాలంటే టెండర్ ప్రక్రియలో దక్కించుకోవాలి. దక్కించుకునే అర్హతలు, అసలు టెండర్ ప్రక్రియలో పాల్గొనే అర్హత కూడా లేదు వైష్ణవి డైరీకి. ఆ సప్లై కెపాసిటీ లేదు. ఆ సప్లై కెపాసిటీ లేదు కాబట్టి ఈ వైష్ణవి డైరీ చేత కేవలం తిరుపతిలో కల్తీ నెయ్యి సప్లై చేయటం కోసం మాత్రమే నెయ్యి కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం మాత్రమే ఏఆర్ డైరీని తమిళనాడు డిండిగల్లో ఓపెన్ చేశారు, క్రియేట్ చేశారు, ఒక రకంగా క్రియేట్ చేశారు. ఏఆర్ డైరీ అనేది అంతకుముందు లేదు. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదంగా ఇవ్వబడే లడ్డూలో కల్తీ నెయ్యి సప్లై చేయటం కోసమే ఏఆర్ డైరీని క్రియేట్ చేశారు. ఏఆర్ డైరీని క్రియేట్ చేసి ఏఆర్ డైరీ ద్వారా టెండర్ ప్రక్రియలో పాల్గొన్నారు వైష్ణవి డైరీ ప్రతినిధులు. ఏఆర్ డైరీ మరి టెండర్ దక్కించుకోవాలంటే ఏం చేయాలి? తక్కువ రేటుకి కోడ్ చేయాలి. ఎవరు కోడి చేయనటువంటి రేటుని కోడ్ చేయాలి. అందుకనే మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి వాళ్ళు టెండర్ని కోడ్ చేశారు. ఈ రేటుకి ఏ కంపెనీ కూడా టెండర్ పాడదు, కోడ్ చేయదు. ఎందుకంటే బయట మార్కెట్లో ఆ రోజు కూడా ఓపెన్ మార్కెట్లో ఐదు వందల రూపాయలు నెయ్యి ఉంది. ఇంకా క్వాలిటీది కావాలంటే ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు ఉంది. కానీ ఏఆర్ డైరీ వాళ్ళు అంటే ఒరిజినల్ నెయ్యి సప్లై చేయాలనుకుంటే కదా రేటుతో సంబంధం, ఒరిజినల్ నెయ్యి సప్లై చేద్దామనే ఉద్దేశమే లేదు కదా వాళ్ళకి. అందుకని చెప్పేసి మూడు వందల పంతొమ్మిది రూపాయలు కోడ్ చేశారు. ఆటోమేటికల్గా ఏఆర్ డైరీకి ఇవ్వాల్సిందే కదా, తక్కువ రేటుకి కోడ్ చేశారు కాబట్టి ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ వెళ్ళిపోయింది. తర్వాత ఈ మరి బోలే బాబాకి ఏంటి సంబంధం అంటే వీళ్ళకి సప్లై చేసే సామర్థ్యం లేదు కాబట్టి బోలే బాబా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏఆర్ డైరీ వాళ్ళు బోలే బాబా వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఏఆర్ డైరీ వాళ్ళు బోలే బాబాతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ బోలే బాబా వాళ్ళు కల్తీ నెయ్యి తయారు చేయడంలో మంచి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు. మీరు ఉత్తరాఖండ్ పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తా ఉంటారు వీళ్ళకి. వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డైరీ కంపెనీ. వీళ్ళు కల్తీ నెయ్యి ఎలా తయారు చేయాలో సిద్ధాస్తులు. వీళ్ళతో ఒప్పందం మేరకు కల్తీ నెయ్యి ఎలా సప్లై చేయాలి అన్నది ఒకదాన్ని తయారు చేసుకొని రూపొందించుకుని ఒక ఫార్ములా తీసుకొని ఆ ఫార్ములా ద్వారా ఏఆర్ డైరీ వైష్ణవి డైరీ కలిసి తిరుపతికి నెయ్యి సప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం అంతా ఎక్కడ బయటకు వచ్చింది? శ్యామలరావు గారు టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కొత్త ఈవో నియమించింది. కొత్త ఈవో నియమించిన తర్వాత ఆయన పోర్టు కార్మికులతో, అంటే లడ్డూ తయారు చేసే కార్మికులతో మీటింగ్ పెట్టారు. లడ్డూ మీద అనేక కంప్లైంట్స్ ఉన్నాయి. ఒకటి క్వాలిటీ లేదు, రెండోది నిల్వ సామర్థ్యం ఉండలేదు, మూడు టేస్ట్ ఉండలేదు. ఎందుకు ఇది జరుగుతుంది అని చెప్పేసి పోర్టు కార్మికులు అడిగితే, పోర్టు కార్మికులు అప్పటి వరకు పోర్టు కార్మికులు కూడా లడ్డూ తయారు చేసే వాళ్ళు కూడా నెయ్యిలో క్వాలిటీ లేదన్న విషయం వాళ్ళకి ఐడియా ఉంది తప్ప నెయ్యి కల్తీ అన్న విషయం వాళ్ళకి తెలవదు, పాపం తెలవదు, తెలిసే అవకాశం కూడా లేదు కదా. వాళ్ళేం తయారు చేసే ప్రక్రియ చూడరు కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు, సార్ మేము నెయ్యి మీద చాలా కాలం చాలా కాలంగా కంప్లైంట్ చేస్తున్నాం, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఈ నెయ్యి మార్చి కొత్త నెయ్యి ఇవ్వండి, మంచి నెయ్యి ఇవ్వండి, క్వాలిటీ ఉన్న నెయ్యి ఇవ్వండి, మేము లడ్డూలో కూడా క్వాలిటీ చూపిస్తామని చెప్పారు.
సరే వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి నందిని డైరీ నుంచి కొంత నెయ్యిని తెప్పించి ఈ పోర్టు కార్మికులకి ఇచ్చారు. ఒకటి నందిని డైరీ ద్వారా కొన్ని లడ్డూలని, తర్వాత ఏఆర్ డైరీ సంబంధించినటువంటి నెయ్యి ద్వారా కొన్ని లడ్డూలను తయారు చేశారు. అప్పుడు ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను చూస్తే చాలా కనపడింది. ఈవెన్ దో క్వాలిటీలో కనపడింది, టేస్ట్లో కనపడింది, నిల్వ సామర్థ్యంలో కనపడింది. మరి ఇంత తేడా ఎందుకు వస్తుంది? ఏఆర్ డైరీ వాళ్ళ నెయ్యి ఎందుకు బాగలేదు, దాంట్లో ఏం కలుపుతున్నారు అని ఒక అనుమానం వచ్చినటువంటి శ్యామలరావు గారు జూలై ఆరో తారీఖున, జూలై పదో తారీఖున ఆ ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి ట్యాంకర్స్ నుంచి అప్పుడు శాంపిల్స్ సేకరించి ఆ శాంపిల్స్ని లోకల్లో ఉన్న ల్యాబ్లకు కాదు, ఈవెన్ దో ఎప్పుడు కర్ణాటకలో చూపించే ల్యాబ్లకు కూడా కాదు, ఈ దేశంలో నెంబర్ వన్ ల్యాబ్కు పంపిద్దామని చెప్పేసి గుజరాత్లో ఉంటుంది దేశంలోనూ అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి నెంబర్ నెంబర్ వన్ ల్యాబ్కి, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి నెంబర్ వన్ ల్యాబ్కి పంపించడం జరిగింది. ప్రైవేట్ ల్యాబ్కి కూడా కాదు, గవర్నమెంట్ ల్యాబ్కి నెంబర్ వన్ ల్యాబ్కి పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు అక్కడ కరే జంతువుల కళేబరాలు, కొవ్వు పదార్థాలు లడ్డూలో కలుస్తున్నాయి, కల్తీ నూనె కలుస్తుంది, ఇది నెయ్యి కాదు అసలు అని చెప్పేసి ఆ కంపెనీ ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు అప్పుడు అవ్వక్కైనటువంటి టీటీడీ అధికారులు ఉన్నటువంటి ఏఆర్ డైరీ యొక్క దాన్ని క్యాన్సిల్ చేసుకుని, ఒప్పందాన్ని టెండర్ని క్యాన్సిల్ చేసుకొని తర్వాత వేరే కాంట్రాక్ట్ రూపంలో నెయ్యిని తెప్పించుకోవడం స్టార్ట్ చేశారు. ఇది జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారికి రిపోర్ట్ ఇవ్వటం, ముఖ్యమంత్రి గారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఆదేశించడం, తర్వాత దాని మీద వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళంతా సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, సుప్రీంకోర్టు ఏమో సరే సిట్టును మీరు నమ్మాలంటున్నారు కదా, సిబిఐలో ఉన్నటువంటి అధికారులతో కలిపి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేస్తున్నానని చెప్పేసి సుప్రీంకోర్టు వేయటం, ఇవాళ సుప్రీంకోర్టు నియమించినటువంటి ఎంక్వైరీ సంస్థ నలుగురిని అదుపులో తీసుకోవడం జరిగిపోతూ ఉంది. అయితే ఆ నలుగురిని అదుపులో తీసుకోవడానికి ఎక్కడ గమనంలో తీసుకున్నారు, ఏ పాయింట్స్ గమనంలో తీసుకున్నారు ఆ నలుగురిని అదుపులో తీసుకున్నారు అంటే, ఇప్పుడు ఆ రోజు ఏ ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ట్యాంకర్స్ని వెనక్కి తిప్పి పంపించారు, ఇది కల్తీ నెయ్యి, ఇది మంచి నెయ్యి కాదు అని చెప్పేసి ఈవో శ్యామలరావు గారు క్యాన్సిల్ చేసి మీరు వెనక్కి వెళ్ళిపోండి అంటే, సహజంగా ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి ట్యాంకర్స్ ఎక్కడికి వెళ్ళిపోవాలి? మళ్ళీ ఏఆర్ డైరీకి తిరిగి వెళ్ళిపోవాలి. ఏఆర్ డైరీ నుంచి తిరుపతికి వచ్చినటువంటి, తిరుమలకు వచ్చినటువంటి ట్యాంకర్స్ ఒకవేళ మీ నెయ్యి మాకొద్దు అని చెప్పేసి వెనక్కి పంపిస్తే ఎక్కడికి పోవాలి? ఏఆర్ డైరీ పోవాలి. కాదు, వైష్ణవి డైరీకి పోయినాయి. అక్కడ స్టార్ట్ అయింది ఈ వైష్ణవి డైరీకి ఏఆర్ డైరీకి మధ్య ఉన్న కుమ్మక్కు. అసలు వైష్ణవి డైరీయే ఏఆర్ డైరీని క్రియేట్ చేసింది అని చెప్పేసి అంటానికి అక్కడ స్టార్ట్ అయింది, అక్కడ బయటకు వచ్చింది విషయం అంతా. టోల్ గేట్స్, తర్వాత సీసీ కెమెరాలు, రోడ్డు పొడవునా చూస్తే ఆ ట్యాంకర్సు, ఆ నెంబర్ గల ట్యాంకర్స్, ఏ ట్యాంక్ ప్రతి ట్యాంకర్కి ఓ నెంబర్ ఉంటుంది కదా, ప్రతి వెహికల్కి ఓ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఆధారంగా చెక్ చేస్తే ఆ ట్యాంకర్స్ వైష్ణవి డైరీకి పోయాయి. అసలు వైష్ణవి డైరీకి ఏంటి సంబంధం ఇక్కడ?
వైష్ణవి డైరీ కాదు కదా టెండరు, వైష్ణవి డైరీ కాదు కదా సప్లై చేయాల్సింది, మరి ఈ ట్యాంకర్స్ వైష్ణవి డైరీకి ఎందుకు పోయాయి? ఇక్కడ ఎంక్వైరీ స్టార్ట్ అయితే అసలు విషయాలన్నీ బయటకు వచ్చాయి. కేవలం తిరుపతి లడ్డూని కల్తీ చేయటం కోసం కుట్ర చేసి కుట్ర కుట్ర చేసి కావాలని, ఇదేదో అనుకోకుండా డబ్బుల కోసం చేసిన కక్కుర్తి కాదు, కావాలని హిందువుల మనోభావాలను దెబ్బతీయటం కోసం చేసిన పనిగా అనేక అనుమానాలను చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అనేక అనుమానాలను చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ ఇంకా జరగాలి, వాస్తవాలు బయటకు రావాలని చెప్పేసి ప్రతి హిందూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాడు. అది ఇది అంత చిన్న విషయం కాదు నిజానికి. కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన విషయం, లక్షలాది మంది శాకాహారులకు సంబంధించిన విషయం కాబట్టి వాస్తవాలు బయటికి రావాలి, వాస్తవాలు బయటికి రావాలి. ఇప్పటి వరకు మేం చెప్పేవన్నీ మేము ఎంక్వైరీ సంస్థలం కాదు కాబట్టి అనుమానాలు మాత్రమే లేవనెత్తగలం. ఈ అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎంక్వైరీ సంస్థల మీద ఉంది. వాటిని నిజాలు బయటికి తీసుకురావాలి అనేటువంటిది ప్రతి హిందువు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం. ఎందుకంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మార్కెట్లో నెయ్యి దొరకనప్పుడు మరి నెయ్యిని ఏఆర్ డైరీ ఎలా సప్లై చేసింది మూడు వందల పంతొమ్మిది రూపాయలకి అనేటువంటిది. ఇంకో విషయం చెప్పనా, ఇక్కడ ఇంకో సంచలన విషయం కూడా ఉంది. ఇప్పుడు ఏఆర్ డైరీ, ఇందా నేను చెప్పాను కదా, ఏఆర్ డైరీకి నెయ్యి కప నెయ్యి సప్లై చేసే సామర్థ్యం లేదు, వాళ్ళు బోలే బాబాతో ఒప్పందం చేసుకున్నారని చెప్పేసి. ఈ బోలే బాబా వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలకి నెయ్యి సప్లై చేసేవాళ్ళు. ఏది? ఏఆర్ డైరీకి. ఏఆర్ డైరీకి బోలే బాబా వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలకి నెయ్యి సప్లై చేసేవాళ్ళు. మరి మూడు వందల యాభై ఐదు రూపాయలకి తీసుకున్న నెయ్యిని తిరుపతికి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఎలా పంపించగలిగింది ఏఆర్ డైరీ? వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలు కొని తిరుమల క్షేత్రానికి మాత్రం మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఎలా పంపించగలిగింది? ఎవరైనా నష్టాన్ని పంపిస్తారా? ఎవరైనా నష్టాన్ని పంపిస్తారా? నష్టానికి ఎవరు పంపరు కదా, మరి నష్టానికి ఎలా పంపించింది అంటే ఇక్కడ వాస్తవాలు బయటకు రావాలి. ఇక్కడ వాస్తవాలు బయటకు రావాలి అంటేనే ఇక్కడ క్రియేషన్ అంటే మనం అర్థం చేసుకోవాలి, కుట్ర దాగి ఉంది అనేటువంటి విషయాన్ని నేను చాలా క్లియర్గా మీకు అనుమానాలతో సహా. అంటే ఇప్పుడు ఒక విషయం, మూడు వందల ఏ కంపెనీ అయినా లాభాలు ఆశిస్తుంది. మూడు వందల యాభై రూపాయలకి ఏఆర్ డైరీ కొని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి తిరుపతి సప్లై చేసిందంటే దీంట్లో కుట్ర జరగలేదని మనం అనుకోవాలా? కేవలం తిరుపతి లడ్డూలో నెయ్యి సప్లై కోసమే ఏఆర్ డైరీని వైష్ణవి డైరీ క్రియేట్ చేసిందంటే కుట్ర జరగలేదని అనుకోవాలా? ఇప్పుడు తిరిగి పంపించినటువంటి ట్యాంకర్స్ ఏఆర్ డైరీకి పోవాల్సింది వైష్ణవి డైరీకి పోయాయి అనేటువంటిది ఇప్పుడు ఎంక్వైరీ సంస్థ చెప్తా ఉంటే కుట్ర జరగలేదని అనుకోవాలా? కాబట్టి ఖచ్చితంగా తిరుపతి లడ్డూలో కల్తీ చేసే విషయంలో అనేకమైనటువంటి కుట్ర జరిగాయి అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ఆధారంగా మనకు వస్తున్నటువంటి కీలకమైనటువంటి అనుమానాలు. మరి దీంట్లో ఏ వన్ ఎవరంటే మోస్ట్లీ ఆ రోజు అదనపు ఏవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డే ధర్మారెడ్డే ఈ కుట్ర మొత్తానికి ప్రధాన కారకుడు అనేటువంటి విషయాలు ఇప్పుడు అనుమానాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఏ వన్కి ఎవరిని పెడతారు ఏంటి అనేటువంటిది. మోస్ట్లీ ఏ వన్గా ధర్మారెడ్డే ఉంటాడు, ఈ మొత్తం కుట్రకు అతనే కారకుడు, కర్మకర్త క్రియ అతనైనటువంటి బయట సమాచారం మాత్రం తిరుపతిలో అందరూ మాట్లాడుకుంటున్నటువంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. సో ఏదేమైనా అతన్నే పెడతారా, ఎంక్వైరీ సంస్థలో ఇంకేమైనా సంచలన నిజాలు వస్తాయా? ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఎప్పుడైనా మనం ఈ రోజుకి వచ్చే సమాచారం ఆధారంగా మాట్లాడుకుంటాం, మళ్ళీ రేపు అదనపు సమాచారం వస్తే అదనపు సమాచారాన్ని జోడించి మీకు నేను అందిస్తాను. ఈ రోజుకున్న సమాచారం మేరకు నేను మీకు సమాచారం చెప్తున్నాను. ఇంకా రాబోయే కాలంలో ఇంకేదైనా సమాచారం మీకు అందినా నాకు అందినా నేను మీతో షేర్ చేసుకోవడానికి ఏమాత్రం వెనకాను. కాబట్టి ఒకటి వాస్తవం, తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యిని వాడారు అనేటువంటిది ఇప్పటికీ వస్తున్నటువంటి ఆధారాల ప్రకారం పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. వాడారు అనేటువంటిది పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. మరి వాడటం వెనకాల డబ్బులు కక్కుర్తుందా కుట్ర ఉందా అంటే ఇప్పటి వరకు వస్తున్న అనుమానం డబ్బులు కక్కుర్తి కాదు. మూడు వందల యాభై ఐదు రూపాయలు కొని లాసు కూడా లాసు కూడా సిద్ధపడి నెయ్యిని సప్లై చేశారంటే డబ్బు కక్కుర్తి పట్టడం కాదు, కేవలం కుట్ర కోణం కుట్ర కోణం కుట్ర కోణమే మనకు అనిపిస్తూ ఉంది. చూడాలి ఎంక్వైరీలు ఏ విషయాలు బయటకు వస్తాయని.